హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. ఇదిగోండి, నేనైతే ఈరోజు క్యాబేజీ ఫ్రై చేశాను. ఈ కర్రీ ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. లంచ్ బాక్స్లోకి మీ ఇప్పుడు సిక్స్ అవుతుంది, లంచ్ బాక్స్ అయిపోవచ్చింది. ఇదిగోండి రైస్ ఉడుకుతుంది, లంచ్ బాక్స్ వరకే కదా, అందుకని పాపం ఏం చేస్తాం, మధ్యాహ్నానికి ఇప్పుడే పెట్టి పంపించాల్సి వస్తుంది, తప్పట్లేదు. ఈరోజు ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. ఎవరైనా సరే మన చుట్టుపక్కలలోనైనా మన ఇంట్లో వాళ్ళనైనా కళ్ళతో చూసి చెవులతో విన్నదాకా ఏది నమ్మొద్దండి. మీరు ఒక మాట మాట్లాడేటప్పుడు అది మీకు మాటే కావచ్చు, కానీ అవతల వాళ్ళకి చాలా సెంటిమెంట్, ఒక జీవితాన్ని తారుమారు చేస్తుంది ఒక మాట. ఎప్పుడు ఎవరిని బ్లేమ్ చేయకండి, అది మనకే మంచిది కాదు, తిరిగి తిరిగి అది మనకే వస్తుంది ఎప్పటికైనా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్.